పని ఎంత అయిందనమాట. గులాబ్ జామ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే గులాబ్ జామ్ చేసి పంపించమని చెప్పి చక్కెర గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా మా ఫ్రెండ్ కోసం అయితే నేనైతే గులాబ్ జామ్ చేసి పంపిస్తాను. వాళ్ళ అబ్బాయికి పుట్టినరోజు అంట, రేపు పుట్టినరోజు అని చెప్పి ముందుగానే అయితే ఇంక ఇవన్నీ పంపించింది. నైట్ ఫోన్ చేసి నేనైతే అవి చేసి తొందరగా అయితే వాళ్ళకి సాయంత్రం లోపల ఇవన్నీ ఇచ్చేసిందంటే వాళ్ళు మళ్ళీ ఇంక అట్నే పెట్టి పొద్దున్న అయితే వాళ్ళందరూ తింటారని చెప్పి ఫోన్లో అయితే చెప్పిందనమాట. ఇంకా అంటే మా ఫ్రెండ్కి కూడా తెలుసు మామూలుగా, అంటే ఆ అమ్మాయి ఇప్పుడైతే ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి, ఇంకా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అయితే ఇంకా ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి ఎక్కువ పని కూడా ఏం చేసుకోలేదు కాబట్టి నాకు అడైతే పంపించింది అనమాట. నేనైతే చేసి పంపిస్తే వాళ్ళందరూ హ్యాపీగా తింటారు. అలాగే నా అబ్బాయికి కూడా ముందుగా నా తరపున అయితే advance happy advance happy birthday wishes అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే గులాబ్ జామ్ చేసి పంపిస్తాను. నేను గులాబ్ జాము చేస్తాను, నాకు కూడా వస్తాయి. అంటే అందరికి ఒకేలాగా రావన్నమాట, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి వస్తాయి. గులాబ్ జాములు ఎక్కువ ఇరిగిపోతాయి అనమాట. నేను కూడా బాగానే చేస్తాను. ఒకసారి చూస్తూ ఉండండి, గులాబ్ జాములు చేసినాక ఎలా ఉంటాయో చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగనే కామెంట్ కూడా చేయండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలాగనే మా వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా అమ్మాయి వచ్చి మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వచ్చి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది అనమాట, ఎదురింట్లో. చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఫ్రెండ్గానే ఉంటాము. ఇంకా ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఎప్పుడో ఒకసారి చూస్తాను నేను కూడా అటు పోతేనే. అప్పుడప్పుడు ఫోన్ అయితే చేసి మాట్లాడుతూ ఉంటాం అనమాట. ఇంకా రెండు ప్యాకెట్ల గులాబ్ జామ్ పిండి అయితే వేసిన. ఇప్పుడు కొంచెం కొంచెంగా పాలు అయితే వేసుకొని కలుపుకోవచ్చు. నీళ్ళు కూడా వేస్తారు కానీ నీళ్ళు వేస్తే అంత టేస్ట్ అనిపించదు అనమాట. కొంచెం పాలు కలుపుకుంటేనే బాగుంటాయి అని చెప్పి నేనైతే పాలు అయితే వేస్తాను.
ఇప్పుడైతే పిండి మొత్తం బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా పాలు వేసుకొని అయితే బాగా మెత్తగా కలుపుకోవాలి. అంటే ఎక్కువ గట్టిగా ఉన్నా విరిగిపోతాయి అన్నమాట. అందుకని ఒకలా లైట్గా కొంచెం మెత్తగా కలుపుకున్నామంటే మనకి గులాబ్ జాములు అయితే బాగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడైతే నూనె అయితే బాగా కాగిందనమాట. ఎక్కువ హీట్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లోనైతే పెట్టుకొని గులాబ్ జాములు అయితే వేసుకుందాం. నూనె అయితే బాగా కాగనిచ్చి కొంచెము చిన్న మంట మీదనైతే మనము గులాబ్ జాములు అయితే వేయించుకోవాలన్నమాట. ఈ మాత్రం కలర్ వచ్చినా సరిపోతాయి అని చెప్పి తీసేస్తున్నాను. మిగతాయి కూడా అలాగనే వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇవి అయితే కొన్ని రెడీ అయ్యింది. మళ్ళీ నూనెలో కొంచెం వేసిన, ఇప్పుడైతే ఇంకొన్ని ఉన్నాయి, ఇంకొకసారికి అయితే వేసుకుందాం. ఇంకా మధ్యాహ్నానికి అన్నంకి అయితే ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇంకా గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి అనమాట. పాకంలో అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నీ బాగా ఆ పాకంలో పీల్చుకున్నంత వరకు అయితే మనం వెయిట్ చేసుకుందాం. ఎట్టైనా ఒక గంట అయితే పడుతుంది అనమాట. మనకి ఇంకా బాగా జ్యూసీగా రావాలంటే మధ్యాహ్నం టైంలో చేసుకొని సాయంత్రం తినొచ్చు, లేదంటే నైట్ టైంలో చేసుకొని అయినా పొద్దున్న తినొచ్చు అనమాట. ఎంత బాగా పాకం పీల్చుకుంటే గులాబ్ జాములు అయితే అంత బాగుంటాయి అన్నమాట. చూపి త్వరగా.
ఇంకైతే ప్రెగ్నెంట్గా ఉన్న మా ఫ్రెండ్ కోసం అయితే ఇలా గులాబ్ జాములు అయితే రెడీ చేసి పంపిస్తున్నాను. గులాబ్ జాములు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. ఆ తర్వాత అయితే టేస్ట్ అయితే చూసి చెప్తాను. ఇన్ని గులాబ్ జాములు అయితే వచ్చింది. పండగలు అయితే ఉన్నాయి కదా మనకైతే, దగ్గరలోనే క్రిస్మస్ పండగ అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. అంటే మనకి గులాబ్ జాములు వచ్చి రౌండ్గా బాల్ వచ్చి గులాబ్ జాములు బాగా రౌండ్గా చేసుకుంటే ఇలా ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వచ్చింది.